మీరు నన్ను కనపరిస్తే నాకు హ్యాపీ ఉండదు. నా ముందు నా ప్రభువుని కనపరుస్తారు చూడు, అది నాకు మస్తు ఎంజాయ్, మస్తు ఎంజాయ్. ఆయన్ని పొగడి పొగడి నా ముందు మాట్లాడితే తెలియని ఆనందం నాకు. పొగడి పొగడి ఆయన గురించి ఘనపరిచి ఘనంగా మాట్లాడుతుంటే గంతులేయాలన్నంత ఆనందం నాకు. ఆయన స్తుతి వినబడ్డా, ఆయన కీర్తన వినబడ్డా, ఆయన కీర్తి వినబడ్డా, ఆయన ఆరాధన వినబడ్డా, ఆయన మహిమ వినబడ్డా, నా గుండె గంతులేస్తుంది, నా హృదయం. ఎందుకు తెలుసా? నా రాజు, నా ప్రభువుని మహిమపరుస్తున్నారు, నా దేవుణ్ణి ఘనపరుస్తున్నారు.
హల్లెలూయా. స్తోత్రం.
నా దేవుడు, నా దేవుడు, నా ప్రభు. భక్తుల లక్షణం అది. చుట్టాలు వచ్చారా, నా దేవుడి కంటే ఎక్కువ కదా, తర్వాత చూస్తా. అధికారి వచ్చాడా, దేవుడి కంటే ఎక్కువ, బొమ్మన్నాడు బొమ్మను, తర్వాత చూస్తా బొమ్మను. ఆఫర్ వచ్చిందా, ఆయన కంటే ఎక్కువ, బొమ్మను. కొన్నిసార్లు టెస్ట్ చేస్తాడు పంపించి, నేను ఎక్కువ ఇంక మిగిలిన ఎక్కువ, ఏదొచ్చినా సరే అన్ని తర్వాతే. నాకు ఆయన నా ప్రభు, నాకు ఆయన. ఇలాంటి పిచ్చి, ఇలాంటి మమత దేవుని విషయంలో కలిగి ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేక దృష్టి కలిగి ఉంటాడు. వారి కోసం ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు ఆయన. వారి కోసం ఏదైనా చేస్తాడు, ఏదైనా చేస్తాడు. పాపం ఇన్ని బాధల్లో కూడా ఏ ఒక్క మాట అన్నాడు, నేను వెళ్ళే మార్గం నా యేసుకు తెలుసు, నా ప్రభువుకు తెలుసు, నా దేవునికి తెలుసు. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారుతాను, సువర్ణంగా మారుతాను. బిడ్డలారా, మీ అందరికీ ప్రేమతో చెప్పిన ఈ మాటలు మీరు గుర్తించారనుకుంటున్నాను. భక్తిపరులై, దేవుని ప్రేమించువారై, దేవుడే లోకంగా జీవించువారై మీరు కొనసాగండి. ఎదురవుతున్న ఒడిదుడుకులకు, ఒత్తిళ్లకు భయపడకండి. వాటన్నిటికంటే ఎక్కువ పరిమాణంలో దేవుని జ్ఞానం, దేవుని శక్తి ఉందని గ్రహించి జాగ్రత్త పడండి. ఆయన్నే మహింపరచండి. కృప మనందరికీ తోడై ఉండును కాక.
ఆమేన్.
ప్రార్థన. అందరూ తలలు వంచి కళ్ళు మూసినట్లయితే, ఇంకా ప్రభువుని హత్తుకోకుండా మీరు ఎవరైనా ఉంటే ఇదే పిలుపు. రక్షణ పొందకుండా ఉంటే రక్షణ పొందుకోండి. నిత్య జీవానికి వారసులు అవ్వండి. యుగయుగాలు యేసుతో పాటు మేముంటాం, మాతో పాటు మీరు కూడా ఉండునట్లు జాగ్రత్త పడండి. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీ సన్నిధిలో ఈరోజు నీ బిడ్డలను దర్శించి యోబు గ్రంథంలో నుంచి ఒక విలువైన సందేశం మాకు అందించినందుకు కృతజ్ఞతలు.
స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా. స్తోత్రం ప్రభు.
మా దృష్టి ఎటుండాలో, ఏ పరిమాణాన్ని మేము చూసుకోవాలో ఆ సంగతిని గురించి మాకు నేర్పావు. మా సమస్యల పరిమాణాన్ని కాదు కానీ దాని వెనుకున్న నీ పరిమాణాన్ని మేము గుర్తుపట్టాలని మాతో మాట్లాడావు. మా బిడ్డలందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను.
అవునయ్యా.
నీ సన్నిధిలో ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి హృదయంలోనికి ఈ మాటలు తీసుకోవడానికి సహాయం చేయి. దుష్ట సాతాను వాటిని ఎత్తుకొని పోకుండా నీ బిడ్డల హృదయాల్లో వాటిని స్థిరపరచు.
స్థిరపరచు.
వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యల్లోంచి, రోగాల్లోంచి, అప్పుల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి, ఇతర సమస్యల్లోంచి వారిని విడిపించి, అన్నిటికీ చాలిన దేవా, నీ బిడ్డలకు కావలసిన సహాయము దయచేయి.
విడిపించి, దయచేయి.
వారి చేతనున్న నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. వారికి ఆహారం పెట్టే ఏర్పాట్లో కావలసిన సమస్తము సమకూర్చు. పరిచారకులకు తోడ్పాటును అందించు. వారికి క్రమమును నేర్పు. ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అవుతుంటే దయతో వారిని క్షమించి అన్ని విషయాల్లో క్రమంగా వారు తమ బాధ్యత నెరవేర్చడానికి సహాయం ఇచ్చు.
సహాయం
ఎవరైతే అపనమ్మకస్తులై ఉన్నారో, బలహీనులై ఉన్నారో వారిని సరిచేయండి.
సరిచేయి.
నీకు స్తోత్రాలు. అలాగే నా ప్రభువా, నీ బిడ్డలు తిరుగు ప్రయాణంలో కూడా తోడై ఎవరు ఏ కీడులో పడకుండా క్షేమంగా ఇళ్లకు చేరడానికి సహాయం చేయి.
అవునయ్యా. సహాయం.
వారి భూ పంటను, వారి పనులను, వారి వ్యాపారములను, ఉద్యోగ ప్రయత్నములను, ఉద్యోగములను మీరు ఆశీర్వదించు.
అవునయ్యా.
ఆత్మీయ జీవితంలో ఎన్నడూ బలహీన పడకుండా యేసయ్యా నిన్ను ప్రేమించి నిన్ను హత్తుకొని భక్తిపరులై వర్ధిల్లడానికి సహాయం వచ్చే దురాత్మల క్రియలు, మంత్రశక్తుల ప్రయోగాలు నాశనమగునుగాక.
సహాయం. ఆమేన్.
నీ బిడ్డలందరినీ నీ కాపుదలకు తీసుకో. ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్లో జూమ్లో ఉన్నవారు బిడ్డలందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తూ, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు బిడ్డలందరినీ పేరు పేరున నీ చేతికి అప్పగిస్తున్నా.
అప్పగిస్తున్నాను.
సమస్త శోధనల్లోంచి, వేదనల్లోంచి బిడ్డలను ఆదరించి, ధైర్యపరిచి, విడిపించి నెమ్మదిని దయచి.
దయచేయి.
అందరూ నీ భక్తిపరులు కావాలి, నీతో అంటుకట్టబడాలి, నీతో అనుసంధానం కావాలి, నిన్ను తప్ప దేనిని ప్రేమించనంతగా హత్తుకుపోవాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సమయమందును అసమయమందును నిన్ను ప్రార్థించుటకు, నిన్ను గూర్చి ప్రకటించుటకు, నిన్ను గూర్చి ధ్యానించుటకు నీలో ఆనందాన్ని వెతుక్కునే కృప మాకందరికీ దయచేయి.
ఆమేన్. దయచేయి.
సంఘ సరిహద్దులు విశాలపరచు, నలుదిశలకు వ్యాపింపచేయి, పరిచర్యను విస్తరింపచేస్తున్నా.
విశాలపరచు, వ్యాపింపచు.
ఇంకా అనేక సంఘములు స్థాపించబడినట్లు ఇందులో నుంచి దైవ జనాంగాన్ని లేవు.
స్తోత్రం. ఆమేన్.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి నుంచి కీడు నుంచి తప్పించండి, రక్షించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జయము కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని మహింపరుద్దాం. విలువైన సంగతిని దేవుడు మన దృష్టికి తీసుకుని వచ్చాడు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వర్తమానాన్ని మరలా మరలా వినండి. ఖచ్చితంగా మీరు బలపరచబడతారు. ఆవేదనలో బ్రతకరు. మనశ్శాంతిగా దేవుణ్ణి మహింపరుస్తూ యోబు వలె రెండింతల ఆశీర్వాదాన్ని పొందుతారు. ఇది ఖచ్చితం, ఇది నిశ్చయం. కనుక మీరు ఖచ్చితంగా 1-2 సార్లు ఈ వర్తమానాలు వినండి.